ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ తులాభార కాల భైరవ ఏ నమో నమః. ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ శత్రుపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరిపైనను కుజ భగవానుడి యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ ఆశీర్వచనం. పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో గురువు ఉండగా కుజ భగవానుడు కలిపి సంచారం చేయడం జరుగుతుంది. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి గ్రహ గమనాలు అని చెప్పి గమనించాలి. అందరి పేరును కుజ భగవానుడి యొక్క ఆశీస్సుల చేత వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం, భూయోగము, గృహయోగము, ఆనంద యోగాన్ని ప్రసాదించే కుజ భగవానుడి యొక్క ఆశీర్వాదాలను కోరుకుందాం. మేషరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో దేవగురు బృహస్పతి ఉండగా కుజుడు సంచారం చేయడం వలన ధనావాకు కుటుంబ స్థానంలో ఉండడం వలన ధనపరమైనటువంటి చిక్కులు రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఎందుకనగా కుజదోషం కారణం వల్ల కారణం చేత ధనపరమైన ఇబ్బందులు, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటువంటి కాల సమయంలో ఆచితూచి మాట్లాడుకోవడం, ఫోన్ ఉంది కదా, ఎదుటి వ్యక్తులు ఉన్నారు కదా అని చెప్పి మనం మాట్లాడుతున్నట్లయితే ప్రతిదీ కూడా రికార్డింగ్ అవుతుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కొందరు శత్రువులు పనికట్టుకొని మిమ్మల్ని ఆవేశభరితానికి గురి చేసి దాన్ని వీడియో రికార్డింగ్ చేసి పది మందికి చూపించి మీరు దోషి అని చెప్పి నిరూపించడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలోనే ఓపికగా ఉండడం, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. ఒక రాయి శిల్పంగా మారడానికి ఎన్ని ఉలి దెబ్బలు తగులుతూ ఉంటుందో మేషరాశి వారికి కూడా అంతే కష్టము, అంతే విషయము ఉండబడిన వారే మేషరాశి జాతకులు. రాశాధిపతి కుజుడు ఇక్కడ ధనస్థానంలో ఉండడము అనేక కారణాల వల్ల స్వల్పమైన తాత్కాలికమైన ఇబ్బందులే తప్ప అరచేతులతో వెలిగే సూర్యుని ఎవరు ఎవరు ఆపలేరు అన్నట్టుగా ఈ కష్టకాలం అనేది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి.
వృషభ రాశి వారికి వృషభ రాశిలోనే పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ఉండగా కుజ భగవానుడు సంచారం చేయడం వలన ఒకవైపు కుజదోషము, మరొక వైపు చిన్న చిన్న ఆటంకాలు ఎదురవ్వడం, ప్రయాణాలలో ఇబ్బందులు, మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున వాగ్వివాదాలకు దూరంగా ఉండండి, నీటి ప్రయాణాలకు దూరంగా ఉండండి. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినను మౌనంగా స్వీకరించండి, జ్ఞానంగా ఆలోచించండి. సమస్యలు వాటి అంతటికి అవే ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక చిన్న చిన్న విషయాలకు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను ఏదో అంటున్నారు, నన్ను మరోలాగా చూస్తున్నారని చెప్పి మీకు మీరే అపోహను సృష్టించుకున్నారా? సమయం, ధనం, ఆరోగ్యం మూడు మిమ్మల్ని కుంగదీసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఆయుధాలతో, యంత్రాలతో, పనిముట్లతో, సెల్ ఫోన్ గేమ్లతో, ఆన్లైన్ ఆటలతో, బ్యాంకు లావాదేవీలతో, వాట్సప్ చాటింగ్లలో, ఫేస్బుక్లలో అనవసరమైన విషయాలు దయచేసి ఎవరి పడితే వారికి షేర్ చేయొద్దు. అదే మీ కొంప ముంచే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. మిథున రాశి వారికి కుజ భగవానుడు వృషభ రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత వ్యయంలో గురువుతో కలిపి కుజుడు సంచారం చేయడం వలన ఖర్చులు పెరగడం, ఆలోచన పెరగడం, అనవసరమైనటువంటి వ్యక్తులు కొందరు వచ్చి మీ దగ్గర ఉండబడిన సమయాన్ని, ధనాన్ని వాడుకోవాలి అని చెప్పి వారు కన్ను వేయడం జరుగుతూ ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలోనే ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అని ఆలోచించుకొని వ్యక్తిగతం. దయచేసి ఎదుటి వ్యక్తులు ఏదన్నా చెప్పినట్లయితే కేవలం మీరు వినే ప్రయత్నం చేయండి. మీరు చేయాల్సిన మొదటి లక్షణం ఏమిటంటే వినడం, అంటే శ్రవణం. చర్చించకపోవడం అంటే ఏది అది మంచి కానీ చెడు కానీ మౌనంగా ఉండడం. ఏదైనా చెప్పారు, కొంతకాలం తర్వాత స్పందిస్తా అని చెప్పి టైం తీసుకోవడం. అప్పుడు ఏమవుతుంది, ఎదుటి వ్యక్తులు ఒక రకమైన ఆందోళన, ఆలోచన పడతారు. ఏంటి నేను ఇన్ని రకాలుగా చెప్పాను అనేమి స్పందించట్లేదు, అవును అంటాడా కాదు అంటాడా అనేటువంటి క్యూరియాసిటీ మీరు ఇవ్వగలిగితే అద్భుతమైన విజయం మిథున రాశి వారి సొంతం. మీరు తొందరగా రియాక్ట్ అయ్యారా, మీలో విషయం ఉన్నా విషయం లేదు అని చెప్పి ఎత్తటి వ్యక్తులు గమనించేసి మీ దగ్గర ఉండబడిన సమయాన్ని, ధనాన్ని మాయమాటలు చెప్పి బంధుత్వం అని, స్నేహం అని చెప్పి వాడుకొని వెళ్ళిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది. కానీ మిథున రాశి జాతకులు చాలా జ్ఞానులు, ఓపిక, పట్టుదలకు మీరే కేంద్ర బిందువులు. కనుక ప్రతి విషయాన్ని ప్రేమగా, ఆనందంగా స్వీకరించండి. దయచేసి రియాక్ట్ అవ్వద్దు. అయ్యారా మీ దగ్గర ఉండబడినటువంటి విషయ సేకరణ వారికి శత్రువులకు వెళ్ళిపోతుంది. తస్మాత్ జాగ్రత్త.
కర్కాటక రాశి వారికి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరం తర్వాత కుజ భగవానుడు మళ్ళీ తిరిగి అక్కడ సంచారం చేయడం, లాభస్థానంలో ఉండడం, వీరికి ఒకవైపు అష్టమ స్థానంలో శని భగవానుడు కుంభరాశిలో వక్రగమనం ఉండగా లాభస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన ఓపిక, పట్టుదల, నీతి, న్యాయం, ధర్మం మిమ్మల్ని గమనించడం వలన గతంలో ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తూ ఉండబడినటువంటి పాత బాకీలు అంటే పాత రుణాలు మీకు వసూలవ్వడం, భూయోగము, గృహయోగము, వాహన యోగము, విదేశీయాన యోగానికి ప్రయత్నం చేసుకుంటున్న వారందరికీ కూడా ఇది చాలా శుభ తరుణం అని చెప్పి గమనించాలి. కనుక మీకు ఓపిక, పట్టుదల, సహనం, ధర్మం, ఆధ్యాత్మికత, ప్రతి విషయాన్ని వినేటువంటి ఓపిక, దాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము, ఎక్కడ ఏది ప్రదర్శించాలో అది మీరు తెలుసుకోగలిగితే ఇక మీరు ఏమీ చేయనక్కర్లేదు. అన్నింటా విపరీతమైన రాజ్య పట్టాభిషేకం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. సింహరాశి వారికి పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచారం చేయగా అక్కడే కుజుడు సంచారం చేయడం వలన రాజ్యస్థానం అనగా వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, రాజకీయము, సేవారంగము, అభివృద్ధి కలిగించేటువంటి వ్యాపారాల బాటలో అద్భుతమైన లాభాలు కలిగించే స్థానంలో కుజుడు దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన అన్ని రాశులతో పోల్చుకుంటే సింహరాశి వారికి విపరీతమైన యోగం వారి సొంతమని చెప్పొచ్చు. కాకపోతే అంతర్గత శత్రువులు పొంచి ఉన్నారు. మీరు మాట్లాడుతున్న ప్రతి మాట సీసీ కెమెరాలలో ఎదుటి వ్యక్తితో ఫోన్లో మీరు మాట్లాడుతున్న ఆ వ్యక్తులు రికార్డింగ్ చేసుకుంటున్నారు అనేది ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోగలిగితే, వీలైనంత వరకు ఎంత తక్కువగా మాట్లాడగలిగితే అంత ఉన్నతంగా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో పెను సంచలమైన మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ మార్పు, ఎన్నో రోజులుగా గృహ మారాలి అనుకుంటున్న వారు గృహ మారడం, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉద్యోగం రావడం, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్, మీరు ఏదనుకుంటే దాన్ని విజయం సాధించే శక్తి సింహరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. కన్యరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత కుజ భగవానుడు వృషభ రాశిలో దేవగురు బృహస్పతితో కలిపి సంచారం చేయడం, వీరికి భాగ్యస్థానంలో కుజ భగవానుడు ఉండడం వలన ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇటు తల్లిదండ్రులతో అటు గురువులతో మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారితో ఒకసారి చర్చించి పనులు ప్రారంభించగలిగితే అద్భుతమైన యోగం కన్యరాశి వారి సొంతమవుతుంది. కాకపోతే చిన్న చిన్న ఆలోచనలైనా పెద్ద పెద్ద కార్యక్రమాలైనా తెలిస్తేనే చేయండి, తెలియలేదు కొంతకాలం మౌనంగా ఉండండి. దాని యొక్క విషయాన్ని నిపుణుల యొక్క సలహాలో తీసుకోండి. మీ క్షేమాన్ని గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో, అయ్యా నేను ఈ పని చేయాలనుకున్నాను, ఇది సరైన సమయమా కాదా, దీనికి మార్కెట్లో వాల్యూ ఉందా లేదా అని చెప్పి ఎక్స్పర్ట్స్ సలహాలు మీరు ఎప్పుడో తీసుకోగలిగినట్లయితే గృహమే కదా కన్యరాశి వారి సొంతమవుతుంది. లేకపోతే నిత్యము ధనపరమైన చిక్కులు, భార్యాభర్తల విభేదాలు, ఒకరి గురించి ఒకరు ఆనందాన్ని కోల్పోయి ఆటంకాలు ఎదుర్కొని దీర్ఘకాలికమైన వ్యాధులు తెచ్చుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. కనుక మౌనం, ధ్యానం, ఏకాంతం, ఏకాగ్రత, తెలిస్తేనే పనిచేయడం, తెలియకపోతే తెలుసుకొని పనిచేయడం వల్ల అన్నింటా ధనం, సమయం కన్యరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. తులారాశి వారికి దేవగురు బృహస్పతి వృషభ రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయునప్పుడు అష్టమ స్థానంలో కుజ భగవానుడు కలిపి ప్రయాణం చేయడం, తులారాశి వారు చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఎవరో ఏదో అంటున్నారని చెప్పి దాన్ని మనసులో పెట్టుకోవడం, పదే పదే దాన్ని గుర్తు చేసుకోవడం, నిద్రలేని రాత్రులు గడపడం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి వెలిగే సూర్యుడిని ఎవరు ఆపలేరు, హస్తమించే చంద్రుని ఎవరు బాగుపరచలేరు అన్నటువంటి సామెత తులారాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉండబడినటువంటి కష్టకాలము శాశ్వతం కాదు, ఎవరి జీవితంలో ఉన్న ఆనందము కూడా శాశ్వతం కాదు. ఒక వ్యక్తి పూర్ణిమను చూస్తాడు, అమావాస్యను చూస్తాడు. కనుక అష్టమ స్థానంలో కుజుడు ఉండడం, అష్టమంలో గురుదోషం ఉండడం, రుణ సమస్య, రోగ సమస్య, మృత్యు సమస్య, అపమృత్యు సమస్య, కారాగార సమస్యలు పొంచి ఉన్నాయి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఎలాంటి కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండే ప్రయత్నం చేయండి. తొంభై తొమ్మిది శాతం ప్రమాదాలను నివారించే పరిస్థితి ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండండి. కొంతకాలం అనుకూలంగా లేదు, వర్షం పడుతుంది, తలపైన గొడుగు పెట్టుకోండి, అదే మీకు శ్రీరామ రక్ష. కనుక ఎవరైనా మాట్లాడారు దాన్ని స్పందించవద్దు, చాలు, అదే మీకు శ్రీరామ రక్ష. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఎలా చెప్పారో తులారాశి వారు ఇది పాటించగలిగితే అష్టమంలో ఉన్న దోషాలు తొలగించుకొని అనారోగ్యానికి దూరం అయిపోయి ఐశ్వర్యం, ఆనందం తులారాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.
వృశ్చిక రాశి వారికి పన్నెండు సంవత్సరం తర్వాత కుజ భగవానుడు వృషభ రాశిలో అక్కడే ఉండబడినటువంటి దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు కుజ కలయిక కారణం చేత సప్తమ స్థానం, వివాహము, ఉద్యోగము, విదేశీయానము, నూతన వస్త్రాలు, అలంకరణ, యోగము, ఐశ్వర్యమైన స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావము. ఒకవైపు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని భగవానుడు కుంభరాశిలో వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఒకరిపైన ఒకరు ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు, నిరాశ చెందవద్దు. కాలం గడుస్తుంది కదా అని చెప్పి కాలం మీద భారం వేయగలిగితే మీ ఉండదు. మీరు ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడ్డారా, మీ అవసరం ఉన్నంత వరకు, లేకుంటే వాళ్ళు మీ దగ్గర అవసరం ఉన్నంత వరకే మిమ్మల్ని సద్వినియోగపరచుకోవడం, తర్వాత ఎవరికి వారే యమునా తీరే అవ్వడం, భార్యాభర్తల మధ్య ఆటంకాలు రావడం, చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఏం పని చేసినా కలిసి రావట్లేదని చెప్పి నిరాశ నిస్పృహకు గురి అయ్యేటువంటి కాలము. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథి ఎందున ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేసుకోగలిగితే చాలు. సమయం, ధనం వృధా అవ్వడమే కాకుండా రోగ సమస్య, శత్రు సమస్య, కారాగార సమస్య, పక్కవారి యొక్క నిందలు మీ మీద పడకుండా కాపాడుకునే మానవ ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం వృశ్చిక రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. ధనుసు రాశి వారికి పన్నెండు సంవత్సరముల తర్వాత రాశాధిపతి దేవగురు బృహస్పతి ఆరవ స్థానంలో ఉండగా కుజ భగవానుడు అక్కడ సంచారం చేయడం వలన రుణ, రోగ, శత్రువులు కలిగించేటువంటి పరిస్థితులు ఉండినను వీరికి గృహయోగము, వ్యాపార యోగము, నూతనమైన కార్యక్రమం ప్రారంభించాలి అనుకున్న వారందరికీ అద్భుతమైన కాలం ఉంటుంది. అది ఎప్పుడూ ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతి నిజాయితీగా భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉన్నంత వరకు మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్పి గమనించాలి. ఏదైనా స్వల్పమైన ఆటంకాలు ఏమైనా వచ్చినట్టయితే ఆరోగ్య సమస్య కానీ, నరాల బలహీనత కానీ, దీర్ఘకాలిక వ్యాధులైన షుగర్, థైరాయిడ్, అలాంటి బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో ఓపికగా ఉండడం, వేళకు భోజనం తీసుకోవడం, నాణ్యతతో కూడుకున్నటువంటి ఆకులతో కూడుకున్నటువంటి ఔషధాలతో కూడుకున్నటువంటి ప్రకృతికి మమేకమైన జీవనాన్ని మీరు ఎప్పుడైతే పొందగలరో ఆధ్యాత్మికత తోడు కలిగి మీరు చేసిన దానము ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. అదే మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి.
మకర రాశి వారికి కుజ భగవానుడు వృషభ రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలోనే ఉండబడినటువంటి గురువుతో కలిపి సంతాన స్థానంలో సంచారం చేయడం వలన ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉంటూ కుంభరాశిలో శని భగవానుడు వక్రగమనంలో ఉన్నప్పుడు సంతాన స్థానంలో కుజుడు ఉండడం వలన శుభకంకణం చైవ పంచమం అన్నట్టుగా వారి కష్టానికి ఫలితం రాబోతుంది. రాబోయే కాలం అంతా మంచి కాలమే. వివాహం కాని వారికి వివాహము, అయిన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా విజయం మీ సొంతం. తల్లిదండ్రుల నుంచి, అత్తమామల నుంచి, అన్నదమ్ముల నుంచి రావాల్సినటువంటి మీకు ధనం రావడం, పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కాలం కలిసి రావడం కనుక మకర రాశి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో దేవగురు బృహస్పతి ఉండగా కుజ భగవానుడు అర్ధాష్టమ కుజదోష ప్రభావం కారణం వలన చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, వాహన ప్రమాదాలు, ఉద్యోగంలో పోవడం, గృహ మార్పు, పై అధికారులతో ఇబ్బందులు, పోలీస్ స్టేషన్లు, కోర్టు గొడవలు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఎవరైనా ఏదైనా చెప్పినట్లయితే కూడా దాన్ని సావధానంగా వినడం, అవసరం అనిపిస్తేనే దాని గురించి స్పందించడం, లేదు అంటే కొంతకాలం అలాంటి మాటలను, చర్చలను వాయిదా వేయగలిగితే అనేక రకాలమైనటువంటి ప్రమాదాలను, సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అపోహలకు వెళ్ళారా, ఆడంబరాలకు వెళ్ళారా, ఆర్భాటాలకు వెళ్ళారా, ధనం, సమయం వృధా అవ్వడమే కాకుండా దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చి మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా కుంగదీసి మీరు ఇబ్బందికి మీ యొక్క కూర్చున్న కొమ్మను మీరే నరుక్కొని మీరే ప్రవాహంలో పడిపోయే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. మీనరాశి వారికి పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయగా కుజ భగవానుడు మూడో స్థానంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కా చెల్లెలతో, సమాజంతో, ఇరుగువారితో, పొరుగువారితో, సహ ఉద్యోగస్తులతో మైత్రి అనగా స్నేహభావంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్నింటా విజయానికి మీరు స్వాగతం పలుకుతారు. చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. మానవ సంబంధాల్ని మానవ సంబంధంగానే చూడండి. ఆర్థిక సంబంధాలుగా మార్చాలి అనుకున్నట్లయితే అది కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప అందరి దగ్గర ఇలాంటి వర్కౌట్ అవ్వదు. ఎందుకనగా ఒకవైపు ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, వ్యయంలో శని భగవానుడు వక్ర గమన సంచార స్థితిలో ఉండడం, తృతీయంలో ఈ రెండు గ్రహాల యొక్క సంచార స్థితి ఉండడం వలన కొన్ని చిన్న చిన్న సమస్యలు కానీ ఆటుపోట్లు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలోనే మౌనం, ఏకాగ్రత, లక్ష్య సాధన కోసం మీరు ప్రయాణం చేసినట్లయితే అన్నింటా విజయం మీనరాశి వారి యొక్క సొంతం అని చెప్పి గమనించాలి. అందరిపైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలి అన్నట్లయితే ప్రతి మంగళవారం రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర జరుగుతూ ఉంటుంది. అలాంటి కాల సమయంలో ఎరుపు వస్త్రాలను ధరింపచేయడం, ఎర్రటి పెన్ను చేత ఏడు సార్లు ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు తగ్గకుండా ఒక డెబ్బై ఏడు సార్లు, వీలైతే నూట ఎనిమిది సార్లు వ్రాయడం, జపం చేసినట్లయితే అంగారకుడి యొక్క ఆశీస్సులు అద్భుతంగా కలిగి మనం అనుకున్న విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఇంకొంచెం శక్తి కలిగింది, మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి కందులను కానీ కందిపప్పును కానీ తులాభారం చేసి అన్నదాన కార్యక్రమంలో మీరు వినియోగించగలిగినట్లయితే మీరు ఏదైతే అనుకుంటారో దానిని విజయం సాధిస్తూ తనువు మనువు అంటే మనం ఎంత బరువు అయితే ఉంటామో, తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర నాణ్యాలతో తులాభారం చేసుకుంటాం. బా రాబోయే ఏడు తరాల వారికి తరాల వరకు తరగనంత ధనం. సమ్మక్క సారక్క దగ్గర బెల్లంతో తులాభారం చేసుకుంటాం. అలాగనే అంటే అనేక రకమైన ఈతి బాధలు, శత్రుబాధలు, రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి ఇక్కడ కుజుడు మనకు అనుకూలించగలగాలి అన్నట్లయితే శక్తి కలిగితే ఈ పరిహారం మనం ఏమైనా చేసుకోగలిగినట్లయితే రుణ విమోచనం, గృహంలో ఐశ్వర్యం, ఆనందం, భూయోగము, విపరీతమైన రాజయోగం కలిగి ఉన్నతమైనటువంటి స్థిర చరాస్తులు మన సొంతమైతని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటప్పుడు మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశి యొక్క స్థితిగతులు, గ్రహ గమనాన్ని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అనుకున్నవారు, ఈ యొక్క అష్టకష్టాలకు స్వస్తి పలకాలి అనుకుంటున్నవారు, ఐశ్వర్యానికి స్వాగతం పలకాలి అనుకున్నవారు, సమాజంలో అందరికన్నా ఉన్నతంగా జీవించాలి అనుకుంటున్నవారు, మీ యొక్క పిల్లలు బాగా చదువుకొని విద్యార్థిని విద్యార్థులు మంచి ర్యాంకులో సాధించాలి అనుకున్నవారు, వివాహ ప్రయత్నం చేస్తున్న వారు వివాహంలో విజయం సాధించాలి అనుకున్నవారు, సంతానం లేని వారు ప్రయత్నం చేసేటువంటి వారు, అలాగనే భార్యాభర్తల మధ్యలో గొడవ పడుతూ దాన్ని అధిగమించి అన్యోన్య గృహస్థాశ్రమ జీవితం సాధించాలి అనుకుంటున్న వారు, రాజకీయ ప్రకారంగా ఉన్నతమైన పదవులు అలంకరించాలి అనుకున్నవారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారు, అనగా జాతకంలో ఒకటిలో, రెండులో, నాలుగులో, ఏడులో, ఎనిమిదిలో, పన్నెండులో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా చెప్పడం జరుగుతుంటుంది. కనుక మీ వ్యక్తిగత జాతకంలో కానీ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాల్లో లగ్నం కానీ రాశి కానీ ఇలాంటి ఉన్నప్పుడు ఇలాంటి దోషం ఉంటుంది. వీటిని చిన్న చిన్న మంత్రాల ద్వారా, చిన్న చిన్న ముద్రల ద్వారా, చిన్న చిన్న మంత్ర సాధన ద్వారా మనము అధిగమించి అద్భుతమైన భూయోగము, గృహయోగము అంటే మనం బాగా గమనించినట్లయితే భారతదేశం అంతను కూడా జనాభా పెరుగుతూనే ఉంది, కానీ భూమి పెరగదు. కానీ ప్రతి ఒక్కరికి ఒక ఇంటి స్వగృహ కళ, అలాగనే నాకంటూ ఫామ్ హౌస్, నాకంటూ ఎకరాలు వ్యవసాయ ఉత్పత్తులు చేయాలి అనుకుంటున్న వారందరూ కూడా అంగారకుడి యొక్క ఆశీస్సులు ఎవరికైతే ఉంటాయో వారికి గృహయోగము, భూమి యోగము, సామ్రాజ్య పట్టాభిషేకము, రాజ్యాధికారము, రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. కనుక మనమందరం కూడా అంగారక స్వామిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, అందరం అపార కుబేర సంపన్నులు అవుతామని చెప్పి ఆశీర్వచనం. అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వివాహం కావడం లేదా, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా చేసుకున్నట్లయితే శీఘ్రమేవ వివాహ ప్రయత్నం అవ్వడం, వివాహమైన దంపతులకు సంతాన యోగం కలగడం, అలానే భార్యాభర్తలు తరచుగా గొడవపడడం, విడిపోవడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఈ అంగారక స్వామి వారి యొక్క చిన్న రెమెడీని మనం పాటిద్దాం, అద్భుతమైన విజయాన్ని సాధిద్దాం. అలాగనే మీరు కెరియర్లో మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి ఉద్యోగం చేయాలి, ఎలాంటి వ్యాపారాలు చేయాలి, ఎలాంటి వృత్తులను ఎంచుకోవాలి అనుకుంటున్నారా? మీ విలువైన సమయాన్ని, ధనాన్ని వృధా కాకుండా కాపాడుకోవాలి అనుకుంటున్నట్టయితే ఒక్కసారి మన మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకొని మనం చేస్తున్న వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, సేవారంగ కార్యక్రమాల్లో అత్యున్నతమైన విజయం మనం సాధించగలగాలి అన్నప్పుడు ఒక్కసారి జాతకం తెలుసుకుందాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం, రాజ్య పట్టాభిషేకానికి ఆశీర్వచనాన్ని పొందుదాం. అలాగనే మీ యొక్క పిల్లలు సక్రమంగా చదువుకోవడం లేదా, చదువులో వెనకబడుతున్నారా, సక్రమంగా రైటింగ్ ఉండట్లేదా, జాతకంలో గ్రహ దోషాలను తెలుసుకుందాం, పిల్లల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుదాం. మీరు గృహంలో ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అనేక రకాల ఆటంకాలు వస్తున్నప్పుడు ఇంట్లో వాస్తు దోషం కానీ, గృహదోషం కానీ, నరదృష్టి దోషాలు ఏమైనా ఉన్నట్టయితే వాటిని అంగారక మంత్రం ద్వారా తొలగించుకునే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. రాసులు పన్నెండు ఎలా అచ్చు వేయడం జరిగిందో రాసుల్ని ఈ పాత్రలో అచ్చు వేయడం జరుగుతుంటుంది. ఈ పాత్ర ద్వారా ఉపయోగాలు ఏమిటయ్యనగా ఒక్కసారి ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఈ ఓంకార శబ్దం ద్వారా ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో సంచరించే, దేశంలో సంచరించే లక్ష్మీదేవి మన ఇంట్లో కూర్చొని సుస్థిరమైనటువంటి మహాలక్ష్మి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనము తంత్ర ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగినట్లయితే ఈ యొక్క శబ్ద తరంగిణి ద్వారా, కాళభైరవ హోమం ద్వారా మనము వాటిని అధిగమించి అద్భుతమైన విజయం సాధించవచ్చు అని గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, కూష్మాండ దీపము, కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి ఈ యొక్క కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను ప్రసాదంగా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక స్వామివారి సేవ చేద్దాం, కష్టాలను ఫుల్ స్టాప్ పెట్టుకుందాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం. చేసుకోగలిగితే మీరు ఇంట్లో చేసుకోండి, చేసుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. మీ పేరు పైన ఒక కూష్మాండ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. మీ పేరు పైన సౌభాగ్య ముడుపులు కట్టడం కూడా జరుగుతుంది. కనుక సంపూర్ణమైనటువంటి అంగారకుడి యొక్క ఆశీస్సులు పొందుదాం. మీకు శక్తి కలిగి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఈ కందిపప్పుతో తులాభారం చేయించి ఆ యొక్క ప్రసాదాన్ని భక్తులకు, సునకపు మహారాజులకు, పక్షులకు అందజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీకు అంగారకుడి ఆశీస్సుల కోసం మీకు పూజా కార్యక్రమం అంతా కూడా వీడియో కాల్ ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ మీరు దేవాలయానికి వచ్చినట్లయితే చేయించి పూజ చేయించి మీరు విజయం సాధించేంత వరకు మా యొక్క దేవాలయం నుంచి అన్ని విధాలా మీకు సలహాలు సూచనలు ఉంటాయని చెప్పి గమనించాలి. అందరిపైన అంగారకుడి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం అంగారక దేవతార్పణమస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ఆధ్యాత్మికమైన వీడియోలు మీ వ్యక్తిగత జాతకం ప్రతిరోజు ప్రతి మాసంలో అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అన్నట్లయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరి గురించి కానీ లేదంటే మీ క్షేమం గురించి ఎవరైనా ఆలోచించినట్లయితే, ఎవరి క్షేమం గురించి మీరు ఆలోచన చేస్తున్నట్లయితే సమాచారాన్ని చేరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.